శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్యపర్వము ప్రథమాశ్వాసము నూట మూడవ పద్యం. మైత్రేయుడు దుర్యోధనుని శపించుట. వారికి వాసుదేవ దృష్టద్యుమ్నులు సంబంధ సహాయులు. జరామరణవంతులైన మనుజులు వారిన్ చెనకి ఎట్లు జీవింతురు? నీవు వారితో నొడంబడియుండుము. ఇది కార్యంబనిన మైత్రేయు పలుకులాదరింపక పాదాంగుష్ఠంబున నేలవ్రాయుచు బాహువెత్తి తొడలు సరచి నగుచున్న ఆ దుర్యోధనున్ చూచి మైత్రేయుండు అలిగి ఈ అపరాధంబున ఆహవంబగును, అందు భీము గదాఘాతంబున నీ యూరుయుగళంబు భగ్నంబయ్యడుమని శాపంబిచ్చిన వెరచి ధృతరాష్ట్రుండు మునీంద్ర అట్లు కాకుండన్ ప్రసాదింపుమనిన అమ్మునివరుండిట్లనియే. కడగి సమబుద్ధి వీనికి కలిగనేని కాదు శాపఫలంబు, అట్లుగాక బుద్ధిహీనుడై గర్వితుండగునేని శాపహవ్యవాహ ఫలంబు వీడనుభవించు. దుర్యోధనుడు పశ్చాత్తాపం పొంది చేసిన దానికి వగచి మంచి బుద్ధి ఏర్పరచుకుంటే ఈ శాపం వర్తించదు. అట్లా కాక బుద్ధి లేనివాడై గర్వంతో ప్రవర్తిస్తే శాపాగ్ని ఫలితం అతడు అనుభవిస్తాడు అని ప్రసన్నుండైన మైత్రేయునకు అంబికేయుండిట్లనియే. కిమ్మీరుండను రక్కసుడు అమ్మారుతతనయు చేత అత్యుగ్రవనాంతమ్మున నిహతుండైన విధం మెట్టులు సెప్పుము అద్భుతం విధి అని నన్. కిమ్మీరుడనే రాక్షసుడు భయంకరమైన అడవిలో భీముడి చేత సంహరించబడిన అద్భుత వృత్తాంతాన్ని వివరించుమని ధృతరాష్ట్రుడు మైత్రేయ మహర్షిని అడిగాడు.
నా పలుకులు నీ కొడుకు వినండయ్యే, నేనేల చెప్పెదా? దీనిన్ పాండవ సహాయులైన విప్రుల చేత విదురుండిమ్ముగా నెరింగినవాడు అతని వలన వినుమని చెప్పి మైత్రేయుండరిగినన్ కిమ్మీరవధ కథాశ్రవణపరుండై తన్నడిగిన ధృతరాష్ట్రునకు విదురుండిట్లనియే. ఇందుండి చని పాండవులు మూడహోరాత్రంబులు నిరంతర ప్రయాణంబు చేసి కామ్యకవనంబుజొచ్చువారు ఒక్కనాటి అర్ధరాత్రంబున రాక్షస ప్రచార వేళయందు పరిభ్రమించుచు రాక్షసమాయన్ కావించుచున్నవానిని అతి నిశిత దంష్ట్రాకరాళంబైన తన వదన గహ్వరంబున్ తెరచి గ్రుడ్లు మెరవ బభ్రుకేశంబులు దూల బాలార్కరశ్మియుతంబునన్ బలాహకంబునున్ పోలే సకల ప్రాణి భయజననంబుగా గర్జిల్లుచున్నవానిని నిజపాదఘట్టిత మహీతల ప్రచలన వేగవేల్లిత పల్లీ పల్లవ బాహు పరిరంభణ సుఖంబున్ పాదపంబుల కాపాదించుచున్నవానిన్ ఎదురనొక్క రక్కసున్ కని అంత వాడును బ్రాహ్మణ సంఘంబు ముందట కృష్ణాజినావృతులై వచ్చు పాండవులన్ దవ్వులన్ కని మార్గ నిరోధి అయి మహాపర్వతంబునున్బోలేనున్న అదృష్ట పూర్వ ప్రమాణంబైన వాని దేహంబున్ చూచి నిమీలిత తపన తనయన అయి దుశ్శాసన కరాకృష్ట వికీర్ణ వేణీభరంబు వెనువెంట నొలయన్ పాంచాలి పంచపర్వతంబుల నడిమి నదియునున్బోలే పతుల నడుమ భయవ్యాకుల చిత్తయైన ఇంద్రియంబుల విషయరతిన్ పరిగ్రహించునట్లు ఏవురువ కోమలిన్ పట్టుకొని భయపడకుండా నాశ్వాసించుచున్నంత రక్షోఘ్నమంత్రముల ఆ రాక్షసమాయా పరిస్ఫురణం చెరిచే క్రియాదక్షుడు ధౌమ్యుడు పాండవులీక్షించుచునుండగా అహీన ప్రతిభన్ ప్రతిక్రియలో దక్షుడైన ధౌమ్యుడు పాండవులు చూస్తుండగా గొప్ప ప్రతిభతో రాక్షసులను ఛేదించే మంత్రాల చేత ఆ రాక్షసుడి మాయా విజృంభణాన్ని భగ్నం చేశాడు. అంత ప్రతివిహితమాయు అత్యాయుత భుజయుతున్ కోపఘూర్ణితారుణ విస్ఫారిత నేత్రున్ అసురన్ చూచి భరతకులవర్ధనుడు ధర్మరాజిట్లనియన్. తన మాయ నిరోధించబడడం వలన కలిగిన కోపంచేత తిరుగుడు పడుతున్న ఎర్రని కన్నులు గల ఆ రాక్షసుడిని చూచి ధర్మరాజు ఈ విధంగా పలికాడు. నీవెవ్వరివాడవు, ఎవ్వండవు, ఇవ్వనంబున ఏలయున్నవాడవు అనినా వాడిట్లనియే. ఏను బకాసురుననుజుడన్ కీనాసుడ మానవులకు కిమ్మీరుడనంగా నెగడుదున్ ఈ కామ్యక కాననమున సర్వసత్వఖాదన బుద్ధిన్. నేను బకుడనే రాక్షసుడి తమ్ముడిని, నరుల పాలిటి యముడిని, కిమ్మీరుడనే పేరుతో వర్ధిల్లుతుంటాను. సర్వప్రాణులను సంహరించి తినే కోరికతో ఈ అడవిలో విడువక ఉంటాను. పాయకయుండుదున్ రాక్షసమాయల సమరంబు చేసి మనుజుల విగతోపాయులన్ చంపుచూ భక్షణ సేయుదును అమరాదులకు నజేయుడన్ పోరన్. సకల జంతువులను చంపి తినే బుద్ధితో ఈ కామ్యకవనంలో విడువక నివసిస్తూ ఉంటాను. మాయాయుద్ధంలో మనుష్యులను యుక్తిహీనులను చేసి సంహరించి భక్షిస్తూ ఉంటాను. దేవతలు మొదలైన వారు కూడా యుద్ధంలో నన్ను గెలవలేరు. నాకు వెరచి ఎల్లవారును దూరంబున దీనిన్ పరిహరింతురు. మీరెవ్వరూ ఇందులకేల వచ్చితిరి, మిమ్ము వధించి ఇప్పుడే భక్షించెదననిన వానికి యుధిష్ఠిరుండిట్లనియే.
ఏను ధర్మసుతుడన్ ఈతడు భీముండు వాడు విజయుడు అల్లవారు కవలు పాండవులము సమయపడి వనవాసంబు సేయవచ్చితిమి విశేషయుక్తిన్. నేను ధర్మరాజును, ఇతడు భీముడు, అతడు అర్జునుడు, వారు కవలు నకుల సహదేవులు. మేం పాండవులం విశేష కారణం చేత ఒడంబడిక ప్రకారం వనవాసం చెయ్యడానికి వచ్చాం. అనవుడు రాక్షసుండు అట్టహాసంబుతోన్ ఎట్టెట్టు భీముండే ఈతడు ఏమి పుణ్యమో వీనినెప్పుడు సంపగాంతును అని ఉన్నచో తానయరుగుదించే అధికున్ మాయన్న బకాసురున్ నా ఇష్టసఖుడు హిడింబాసురున్ చంపియున్న ఖలున్ మృంగి జీర్ణంబుగా వింతు వాతాపిన్ తడయక మృంగిన తపసి ఎట్లా అనిన రక్కసునకు నలిగిన అగ్రజునలుక ఎరిగి వీరుడర్జునుండు మొనసి గాండివంబు మోపెట్టే సునిశిత ఖడ్గపాణులైరీ కవలునంతా అని ధర్మరాజు చెప్పగా కిమ్మీరుడు ఉద్రేకాన్ని పొంది వెడనవ్వు నవ్వుతూ, ఏమి నా అన్న అయిన బకుడిని నా ప్రియమిత్రుడైన హిడింబుని చంపిన భీముడు వీడేనా? ఎంతటి పుణ్యం, వీడిని ఎప్పుడు చంపగలనా అని నేను ఇంతకాలం నుండి ఎదురు చూస్తుండగా వీడేనాడు నేడు నాకు తారసిల్లాడు. ఇక వీడిని చంపి అలనాడు అగస్త్య మహర్షి వాతాపి వాతాపిని జీర్ణం చేసుకున్నట్లు నేడు నేను వీడిని అరిగించుకుంటాను అని అట్టహాసం చేశాడు. ఆ మాటలకు అన్న అయిన ధర్మరాజుకు వచ్చిన ఆగ్రహాన్ని గుర్తించి వీరుడైన అర్జునుడు గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. కవలు వాడి కత్తులు దూశారు. కిమ్మీరుడను రాక్షసుడు భీమునిచే చచ్చుట. ఘోర పరాక్రముల్ ప్రబల కోపపరుల్ పృథు సార భూరి భూమీరుహపాణులు ఉద్ధతులు అమిత్ర విఘాతులు వీరబృంద బృందారకులు ఆర్చుచు ఒండురులన్ తాకిరి దారుణ భంగి పొంగి కిమ్మీర సమీర సూనులు సమీర విధూత పయోధులట్లయై. భయంకరమైన పరాక్రమం గల కిమ్మీరుడును భీముడును మిక్కిలి ఉగ్రులై చేవ కలిగిన పెద్ద చెట్లు చేత పట్టుకొని పెడబొబ్బలు పెట్టుతూ పెనుగాలి చేత కలచబడిన సముద్రాల వలె గర్వంతో ఉప్పొంగి భయంకరంగా ఒకరినొకరు ఢీకొన్నారు. పోరిని వారల చేతియున్నత భూరుహాయుధముల్ పరస్పర కఠోర శిరశ్చలంబులంపై వడిన్పడి మత్త కుంజర శిరఃపతితంబులైన లసన్మృణాలముల ఎట్ల జర్జరితమయ్యే తదారవ ప్రతిశబ్దమొప్ప నభంబునన్. భీముడు కిమ్మీరుడు తలపడగా వారు ఆయుధాలుగా ప్రయోగించిన పెద్ద పెద్ద చెట్లు మదపుటేనుగుల కుంభస్థలాలపై పడిన తామరతూండ్ల వలె వారి శిరస్సులపై వేగంగా పడి ముక్కలు ముక్కలుగా అయ్యాయి. ఆ ధ్వనులు ఆకాశంలో ప్రతిధ్వనించాయి. ఇట్లు ఒక్క ముహూర్తంబు వృక్షయుద్ధంబు చేసి ఆసన్న మహీరుహంబులు సమసిన అయ్యిద్దరు శిలాయుద్ధంబునకున్ తొడంగి చేయునడన్ పవనజ నిక్షిప్త నిష్ఠుర శిలాహత హృదయుండై భానున్ పట్టుకొను స్వర్భానుండునున్బోలే కిమ్మీరుండు భీమున్ పట్టుకొనిన భీముండును వానిన్ హీనబలున్గా నిరింగి కృతాంత దండానుకారంబులైన తన బాహుదండంబుల అమ్మనుజకంఠకు కటికంఠ ప్రదేశంబులు పట్టుకొని నేలంబెట్టి దేహయష్టిన్ విరిచి బకున్ చంపిన విధంబున కిమ్మీరున్ విగత ప్రాణున్ చేసి.
బకహిడింబులు హతులైనా పనవి పనవి అరచి శోకింపగానక యమపురమున కరిగి తకటా రాక్షసాయనుచు తెరువువాయు పవని తత్కళేబరము వైచే. బకుడు హిడింబుడు చనిపోయారని మిక్కిలి దుఃఖించి, ఓ రాక్షసుడా, నీవు కూడా వారిని కలుసుకొనడానికి నరకానికి పోయావు కదా అని భీముడు కిమ్మీరుడి కళేబరాన్ని దారికి అడ్డం లేకుండా దూరంగా విసిరివేశాడు. ఇట్లు ధర్మరాజు వచనంబునన్ కిమ్మీరున్ ఆశ్రమంబున వధించి తద్వనవాసులకు రాక్షస భయం బుడిపిన మహావీరున్ అమ్మరుతాత్మజు ధర్మ అర్జున నకుల సహదేవులును ధౌమ్యాది మహీసురవరులును ప్రశంసించిరి అని విదురుండు కిమ్మీరు వధన్ చెప్పిన విని ధార్తరాష్ట్రులకు హృదయతలనంబయ్యే. ఇట పాండవులు కామ్యకవనంబున నుండునంత యాదవ పాంచాలాదులు పాండవుల కడకేతించుట. వసుమతీ రాజ్యంబు వలన నిరస్థులై మునివృత్తిన్ అత్యుగ్రవనములోన నవయుచు పాండుభూనాథనందనులున్న వారని విని అతి క్రూరమతుల ధృతరాష్ట్రసుతులన్ నిందించుచు పాంచాల యాదవ వృష్ణి భోజాంధులెల్లా అచ్యుత ప్రముఖులై అప్పాండవుల కడకే తెంచి శోకపరీతులగుచూనున్న అధిక ధర్మయుక్తుడు ఉపేంద్రుండు నికృతి చేసి పాపనియత బుద్ధిన్ పాండవులకు అట్లపాయంబు చేసిన ధార్తరాష్ట్రులకును తద్దయలిగి. రాజ్యాన్ని కోల్పోయి భయంకరమైన అడవిలో మునివృత్తిలో బాధలు పడుతున్న పాండవుల కడకు శ్రీకృష్ణుడి నాయకత్వంలో పాంచాల యాదవ వృష్ణి భోజాంధకులైన బంధువులు వచ్చి ధార్తరాష్ట్రులను నిందించారు. యాదవులందరి తెగలు వృష్ణి భోజాంధకులు.
అని కర్ణ శకుని దుర్యోధన దుశ్శాసన అవాస్రధారాపాతంబునన్ తృప్తివందు వసుధాంగన రాక్షసకాక గృధ్రగణములతోడన్. యుద్ధంలో కర్ణ, శకుని, దుర్యోధన, దుశ్శాసనుల శరీరాల నుండి కారిన క్రొత్త నెత్తురుతో రాక్షసులు, కాకులు, గ్రద్దలతో పాటు భూదేవి తనివి చెందుతుంది. అవినీతులన్ వజ్జులన్ కౌరవపాంసులన్ చంపి ధర్మరాజునకున్ కురుప్రవరున కొనరింతమా ఈ యవనీ రాజ్యాభిషేకము అవిజిత శక్తిన్. అవినీతిపరులున్ను చంపదగిన వారున్ను కౌరవ వంశాన్ని మలినం చేసే దుష్టులున్ను అయిన దుర్యోధనాదులను సంహరించి కౌరవ వంశశ్రేష్ఠుడైన ధర్మరాజుకు మనం పూనుకొని పట్టాభిషేకం చేద్దాం అని యుగాంత్యకాల కుపిత కృతాంతాకృతినున్న జగన్నాథున్ జనార్దనున్ ప్రశాంతచిత్తున్ చేసి అర్జునుండు అతనికిట్టని కీర్తించే. పూజ్యుడవు, పురాణ పురుషుండవు, ఈశుండవు, అప్రమేయుడవు, చరాచరంబులైన భూతరాసులు అచ్యుత నీయంద పుట్టు నిలుచు లయము పొందుచుండు. ఓ అచ్యుత, నీవు పూజ్యుడవు, అనాది పురుషుడివి, ఈశ్వరుడివి, అప్రమేయుడివి. స్థావర జంగమాల సృష్టి స్థితి లయాలకు నీవే కారకుడివి. నీవు తొల్లి గంధమాదనంబునన్ కందమూల ఫలాశనుండవై పదివేలేండ్లు తపంబు చేసి పుష్కరంబున ఏకాదశ సహస్ర వర్షంబులు జలంబులాహారంబుగా నుండి ప్రభాసంబను తీర్థంబున దివ్య సహస్ర వర్షంబులు ఏకపాదస్థితుండవైయుండి బదరీవనంబునన్ పవనంబు భక్షించుచు ఊర్ధ్వబాహుండవయి ఏకపాదంబున అనేక సహస్ర వర్షంబులు నిలిచి సరస్వతీ సత్రంబున అవకృష్టోత్తరాంసంగుడవై నియమ కృషీకృత శరీరంబుతో పన్నెండు వర్షంబులు అశేషవ్రతంబులు సలిపిన తపోనిధానంబవు.
నిఖిల లోకజైత్రుండవై చైత్రరథంబున ఉత్తమ క్రతువులనేకంబులు చేసి ఒక్కొక్క క్రతువునకు నూరేసి లక్షలు సువర్ణంబులు దక్షిణలిచ్చిన యజ్ఞపురుషుండవు. తపోయజ్ఞంబులు రెంటను సమృద్ధతేజుండవై దైత్య దానవేంద్రులన్ వధించి ఇంద్రునకు ఇంద్రత్వంబు ఏకాధిష్ఠితంబు చేసిన లోకప్రభుండవు. అదితికిన్ కశ్యపునకున్ ఉదయించి ఇంద్రానుజుండవై త్రివిక్రమంబునన్ త్రిజగంబులనభివ్యాపించిన విశ్వరూపధరుండవు. నరక శిశుపాలురాదిగా ధరణీకంటకులన్ అధికతర దర్పులన్ పల్వుర వధింపగా మహినవతరించిన మహాత్ముడవు నుత స్థిర శక్తిన్. లోకకంటకులై మితిమీరిన గర్వంతో ప్రవర్తించే నరకుడు శిశుపాలుడు మున్నగు అనేకులను వధించడానికి దృఢశక్తితో అవతరించిన మహానుభావుడివి నీవు. నీ మహత్యం పొగడదగింది. నీవు అవతారమూర్తివి. అనృతము మదమును మత్సరమును క్రోధమునను వికారములు వరయునే నిన్ను అనుపమ గుణములని కొరులెన పోల్పగన్ కలరే సురమునీంద్ర ప్రణుతా. దేవతల చేత మునీంద్రుల చేత స్తుతించబడే శ్రీకృష్ణ, నీకు మరి ఎవరు సాటి? అసత్యం, అసూయ, గర్వం, కోపం అని మనోవైకల్యాలు నీ దరికి చేరకలవా అని కృతాంజలి అయిన ధనంజయున్ చూచి తనుజ భంజనుండు ఇట్లనియే. నరుడు నారాయణుండు నా పరగునాదిమునులన్ ఇద్దరము అందు నీవనగా నరుడవు ఏను నారాయణుండను అనూన శక్తియుతులమై మర్త్యయోనిన్ పుట్టితిమి పేర్మీ.
మనం ఇరువురము నరుడు నారాయణుడు అనే ఆది ఋషులం. వారిలో నీవు నరుడివి, నేను నారాయణుడిని. మనం గొప్ప శక్తి కలిగి మనుజలోకంలో అవతరించాం. నిరతంబుగా నేను నీవను భేద నియమంబు లేదు, ఐక్యనిష్టయ మనకు నిరువురకును. నీకు నిష్ఠుండా నాకు నిష్ఠుండు, మరి నీకనిష్ఠుండ నాకున్ కరమనిష్ఠుండు. అట్లుగా నమ్ము మనుచు ఘనభుజుల్ భువనోపకారైకమతులు హరియు అర్జునుడు ప్రియంబుతోన్ తగిలి అన్యోన్యహిత భాషులగుచుండునంతా. శ్రీకృష్ణుడు అర్జునుడు తమకు భేదభావమే లేదనిన్ని, తమలో ఒకరికి మిత్రులు ఇంకొకరికి మిత్రులేనని, అట్లాగే ఒకరి శత్రువులు ఇంకొకరికి శత్రువులేనని పరస్పర హితకరమైన మిత్ర సల్లాపాలు ఆడుకుంటూ ఉన్నారు. అంతటా నూట ముప్పై రెండవ పద్యం సమాప్తం. స్వస్తి.